బుద్ధుడు తొలిసారి ఈ భూమి మీద జ్ఞానోపదేశం చేసిన ప్లేస్ సారనాథ్, నియర్ టు కాశీ. నేను దేవుణ్ణి దర్శించాను అని తోటి మిత్రులకు తొలిసారి బుద్ధగయలో జ్ఞానోపదేశం పొంది తొలిసారి ఈ సారనాథ్కు వచ్చి తోటి మిత్రులకు ఆయన దర్శించిన దైవం యొక్క నిగూఢ రహస్యాన్ని శిష్యులకు బోధించారు. ఐదు మంది శిష్యులకి ఈ ప్లేస్లో తొలిసారి దైవం యొక్క మార్గాన్ని ఉపదేశించి సన్యాస దీక్షను ఇచ్చారు. బుద్ధుల్లాంటి యోగి ఈ భూమి మీద ఇంకెవరు లేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను దైవాన్ని చూశాను సుస్పష్టంగా, దైవాన్ని మీరు కూడా చూడాలి, దైవమే సత్యము, దైవమే శాశ్వతము, దైవము తప్ప అన్యము ఏమీ లేదు అని సులభంగా సుస్పష్టంగా నేను దర్శించాను, మీరు దర్శించండి అని ఆయన యొక్క మార్గాన్ని యావత్ దేశమంతటా ప్రచారం చేసిన గొప్ప మహాయోగి, మహా అవతార పురుషుడు గౌతమ బుద్ధుడు. జై గౌతమ బుద్ధ.